Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మి అండి. ఈ యొక్క బ్లాగ్ వచ్చి వరలక్ష్మి వ్రతం పూజ అండి. నేను రెండో వారం కాకుండా మూడో వారం చేసుకున్నానండి. మూడో వారం చాలా చక్కగా అందంగా ఆ తల్లిని ఎంతో చక్కగా తయారు చేసి నా యొక్క పూజా విధానం అంతా కూడా ఈ యొక్క బ్లాగ్లో మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ అమ్మవారిని అయితే ఈ రకంగా రెడీ చేసుకున్నాను. చాలా చక్కగా వచ్చారండి. అమ్మవారికి కావాల్సినటువంటి పూజా సామాన్ అంతా కూడా ఒక దగ్గర పెట్టుకొని మొత్తానికైతే నేను ఆవాళ మార్నింగే లేచి మార్నింగ్ 3 o'clock లేచానండి. లేచి నా యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ రకంగా స్టెప్స్ పెట్టి ఆ స్టెప్స్ మీద కలసం, అలాగే కొన్ని ప్రతిమలు, ప్రసాదాలు, చుట్టూ కూడా పూజకు కావాల్సినటువంటి సామాను అంతా కూడా పెట్టుకున్నాను. అలాగే మా ఇంటికి మా ఆడపడుచు గారు, వాళ్ళ పాప అందరూ కూడా వచ్చారు. అలాగే సాయంత్రం నా యొక్క ఫ్రెండ్స్, అలాగే రిలేటివ్స్, నైబర్స్ అందరూ కూడా వచ్చి నాకు ఆశీర్వాదాలు ఇచ్చి నా దగ్గర నుంచి తాంబూలాలు తీసుకొని వెళ్ళడం జరిగింది.
లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః.
ఈ యొక్క వీడియోలో నేను జరిపినటువంటి పూజా విధానం అంతా కూడా పెట్టానండి.
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః.
మీకు కూడా నచ్చుతుందనే ఆశిస్తున్నాను.
ఓం పద్మాక్షే నమః.
ఇదిగోండి, నా యొక్క అమ్మవారి ఎంత అందంగా ఉందో చూసారా.
ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయ నమః.
వచ్చిన ప్రతి ముత్తైదువు కూడా అమ్మవారు చాలా చక్కగా ఉందని అన్నారండి.
ఓం పద్మముఖీయే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః.
మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగా మెచ్చుకున్నారు.
ఓం పరమాయ నమః.
ప్రతి సంవత్సరం ఎంత కష్టపడతావని కూడా వాళ్ళు అన్నారు.
ఓం పద్మమాలాధరాయ నమః.
ఇదిగోండి, నా పూజా విధానం అయితే పొద్దున్నే లేచి అన్నీ శుభ్రం చేసుకున్నాను.
ఓం దేవి
శుభ్రం చేసుకొని ప్రసాదాలు అయితే 11 రకాల ప్రసాదాలు చేశానండి. పులిహోర, దద్దోజనం, శనగలు, అలాగే పులగం, గారెలు, బూరెలు, అలా ప్రతి ఒక్క ఐటెం కూడా చేయడం జరిగిందండి. పూజకు కావాల్సిన సామాన్ అంతా కూడా చక్కగా పేర్చుకున్నాను. పేర్చుకొని ఆ అమ్మవారి పూజ అయితే నేను మా వారితో కలిపి చాలా చక్కగా చేసుకోవడం జరిగిందండి. నేను పూజ అంతా కూడా 11:30 లోపు నేను కంప్లీట్ చేసుకున్నాను. అలాగే ఈవినింగ్ ముత్తైదువులందరినీ పిలిచి ముత్తైదువులందరికీ కూడా తాంబూలాలు ఇవ్వడం జరిగింది. ఇదిగోండి, నేను మా వారితో కలిపి చక్కగా పూజ అయితే సమాప్తి చేసుకున్నానండి. అమ్మవారికి నా యొక్క వెండిది సామాను, అలాగే చూసారా కలసం మీద వేసుకున్నటువంటి అమ్మవారు కానీ, ఇదిగోండి పెద్ద ప్రతిమగా చేసుకున్న ఈ అమ్మవారు కానీ చాలా చూడడానికైతే చాలా కనువిందుగా అనిపించిందండి.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
అలా మధ్యాహ్నానికైతే పూజ పూర్తి చేసుకొని సాయంత్రం మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. ఇలాగే ముత్తైదువులందరూ కూడా రావడం జరిగింది. ఇదిగోండి, మా ఫ్రెండ్ సుజాత నాకు బెస్టీ అండి. అలాగే ఇంకా మా ఫ్రెండ్స్ చాలామంది వచ్చారండి. వాళ్ళందరూ కూడా తాంబూలాలు ఇవ్వడం జరిగింది. కొంతమంది ఫ్రెండ్స్ కొంచెం వీడియోస్ మిస్ అయ్యాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. ఇదిగోండి, ఈ చిన్న పాపకు కూడా నేను పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అనేది ఇవ్వడం జరిగిందండి. మనకంటూ ఒక బాల పేరెంటాలు అయితే వచ్చిందండి. ఇదిగోండి, ఈమె కూడా మా ఫ్రెండే. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి నన్ను మా అమ్మవారిని చూస్తూ ఉండిపోవడం జరిగిందండి. ఎంత బాగా చేసుకున్నావు, అలాగే నువ్వు కూడా చాలా చక్కగా ఉన్నావు అంటూ నన్నైతే ఆశీర్వదించారు. నా దగ్గర నుంచి తాంబూలాలు కూడా తీసుకోవడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి కూడా పసుపు రాసి బొట్టు పెట్టి, ఇదిగోండి మా ఆడపడుచు గారి పాప, ఈ పాప అయితే కొంచెం పసుపు రాసి పెడుతుంది అందరికీ. నేను కూడా చక్కగా బొట్టిచ్చి తాంబూలాలు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలా 24 సంవత్సరాల నుంచి ఆ అమ్మవారు దినదినాభివృద్ధిగా నాతో పూజ అయితే పరిసమాప్తి చేయించుకుంటుంది. నా యొక్క పూజలో నాకే కాకుండా మీకు కూడా మంచి జరగాలనే కోరుకున్నానండి. అలాగే మీ అందరి యొక్క ఆశీర్వాదాలు కూడా నాపై ఉండాలి. ఈ యొక్క వీడియో మీకు కూడా నచ్చుతుందనే ఆశిస్తున్నాను. కొంచెం ఫైనల్గా అందరూ కూడా రాత్రి 8:30 9 వరకు కూడా తాంబూలాలకు వచ్చారండి. వచ్చి తీసుకున్నారు. మా కుటుంబ సభ్యులతో అమ్మవారికి అయితే మంగళహారతి అయితే ఇచ్చానండి. అలాగే కర్పూర హారతి, మంగళహారతి, ప్రతి ఒక్క 3-5 రకాల హారతులు అయితే ఇచ్చి అమ్మవారి పూజ అయితే పరిసమాప్తి చేసుకున్నాను. తర్వాత పడుకునే ముందు అమ్మవారికి దిష్టి కూడా తీయడం జరిగింది. ఇంకా అక్షంతలు వేయించుకొని మా వారి కాళ్ళకైతే మొక్కి ఆయన దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని అమ్మవారి రూపు అయితే కొనుక్కున్నాను. ఆ రూపు కూడా నేను ఆయనతో కట్టించుకోవడం జరిగింది. మీకు కనుక ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే నా యొక్క ఛానల్ని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. అలాగే నా యొక్క కొత్త ఛానల్ Lakshmi_Srinivas_vlogsను కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. Please subscribe my channel. మీ అందరికీ కూడా ఈ యొక్క వీడియో తప్పక నచ్చుతుందండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు నా పైన, మీ పైన, అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. Please bye.